అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శేషగిరి సృష్టి. నేను astrologer and vastu pandit from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి ఒక రాజకీయ పరిశోధనాత్మకమైన అంశం తీసుకురాబోతున్నానండి. అంతకంటే ముందుగా నా ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే నేను ఈరోజు మీ ముందుకి ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల గురించి, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ ఎన్నికలు మరియు అసెంబ్లీ ఎన్నికల మీద నేను వివరణ ఇవ్వబోతున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారిది ముందుగా జాతకం పరిశీలించినను దానికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారిది సాధారణంగా అయితే ఇప్పుడు ఆయనకున్న పరిస్థితుల్లో కొద్దిగా కష్ట సమయం అని చెప్పవచ్చు జాతకరీత్యా. అది ఎప్పటి వరకు, మార్చి 30 వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కేవలం 30 నుంచి 35, 40 సీట్లు వస్తాయని చెప్పవచ్చు. 30 to 45% Jaganmohan Reddy గారికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. కానీ ఈ యొక్క 30 మార్చి తర్వాత 30 మార్చి నుంచి గురువు మార్పు వల్ల ఆయనకి గురువు దశమాధిపతి, గోచార రీత్యా ఆయనకి రాశ్యాత్తు దశమాధిపతి సప్తమాధిపతి అవడం వల్ల ఆ గురువు తన స్వక్షేత్రానికి మారడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి సడన్గా అనుకూలత అనేది గెలుపు అవకాశాలు అనేవి 50 to 55% పెరిగినాయి. ఈ యొక్క మార్పు గురువు 22 రోజుల పాటు మార్పు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అనుకూలత ఎక్కువ కనిపిస్తుందండి. అలాగే ఇక చంద్రబాబు నాయుడు గారి జాతకం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారిది నేను సామాన్యంగా పరీక్షించినంత వరకు ఆయన జాతకం మార్చి 30, 2019 వరకు గోచారంలో తీసుకున్నట్లయితే ఆయనకు గెలుపొందే అవకాశాలు, ఆయనకి మార్చి 30, 2019 వరకు గురుబలం చాలా ఉంది. మార్చి 30 వరకు ఉన్న గురుబలాన్ని బట్టి చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచే అవకాశం 65% కనిపిస్తుందండి. 65 నుంచి 70% కూడా గెలుస్తుంది అని చెప్పవచ్చు. కానీ ఈ యొక్క మార్చి 30 నుంచి ఏప్రిల్ 22 వరకు గురువు అనే సడన్గా మారడం వల్ల, తన స్వక్షేత్రానికి వెళ్ళడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి ఈ గురుబలం అనేది కొద్దిగా తగ్గేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ యొక్క 60-70% మెజారిటీ కాస్త 50-55% పడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి గోచార రీత్యా కూడా. ఇక ఆయన జాతకరీత్యా గురుబలం బాగా ఉన్నప్పటికీ గోచార రీత్యా చాలా గురుబలం ఒక 10 to 15% ఈ మార్చి నుంచి 30 తారీఖు నుంచి గురుబలం తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇది ఒక మైనస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్లస్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారి జాతక రీత్యా చూస్తుంటే ఆయనకి ఆల్రెడీ ఏలినాటి శని జరగడము, ఏలినాటి శని జరుగుతుండడం ఒక పక్కన అదొక మైనస్ పాయింట్గా చెప్పవచ్చు. అలాగే ఆయనకు కూడా ఈ మార్చి 30 నుంచి 30 వరకు ఉన్న గోచార బలం చూసుకుంటే ఆయనకు ఆల్రెడీ ఏలినాటి శని జరుగుతుంది. మార్చి 30 తర్వాత నుంచి చూసుకుంటే గురువు ధనుర్రాశిలోకి మారడం తర్వాత జరిగే పరిణామాలను బట్టి పవన్ కళ్యాణ్ గారికి 40 to 45% majority గెలిచేందుకు అవకాశాలు పర్సంటేజ్ కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఆయనకి పవన్ కళ్యాణ్ గారి జాతకరీత్యా ఆల్రెడీ సాడే సాతి అంటారు, ఏలినాటి శని అంటారు, అది జరుగుతుండము. ప్లస్ ఈ యొక్క గోచారంలో గురువు వచ్చి కేతువుని శనిని చేరడంతో అది ఇంకాస్త ప్రతికూల పరిస్థితి ఎదురయ్యేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన కష్టానికి ఇంకా ఆయన విజయానికై ఇంకా భారీగా కష్టపడాల్సిన అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మామూలుగానే వ్యయంలో ఆయన జాతకరీత్యా జన్మ రాశిరీత్యా వ్యయంలో శనికేతువులు కూర్చోవడం వల్ల ఇప్పుడే విజయం అనేది చాలా కష్ట అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి తోడు గురువు కూడా వచ్చి ఇప్పుడు ఆయన తోడవడం, వ్యయాధిపతి వ్యయంలో కూర్చోవడం, తృతీయాధిపతి వ్యయంలో కూర్చోవడం వల్ల ఆయన రాశ్యాత్తు ఇంకాస్త విజయావకాశాలు అనేవి చాలా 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 కష్టపడితే కానీ వచ్చేందుకు అవకాశాలు కనిపించడం లేదండి. సో ఇది నా ఒక అనలైజేషన్ ఆన్ ముగ్గురి ఈ విజయం రాజయోగం ఎవరిది పొలిటికల్ రీత్యా, వారి వారి జాతక రీత్యా, వారి వారి యొక్క రాశిని రీత్యా. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఎవరైతే కాంటెస్ట్ చేస్తున్నారో మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వారు ఎవరైనా సరే మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నా ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. నన్ను నేరుగా అయినా వచ్చి కలవచ్చు, లేదా నా అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్లో అయినా మీ డీటెయిల్స్ పంపిస్తే నేను మీ యొక్క విశ్లేషణ చేసి పంపిస్తానండి. నమస్తే.